మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
గుడి కట్టేటప్పుడు మంత్రాలు పూజారులు చదువుతుంటేనే గుడి కట్టాలి అని ఎవరో పెద్దలు అన్నారు. మరి ఈ రోజుల్లో గుడి కడుతుంటే అసలు అక్కడ ఎవరు ఉండట్లా.
గుడి కట్టేటప్పుడు కాదు, గుడి ప్రారంభించేటప్పుడు శంకుస్థాపన అని ఉంటుంది. గుడే కాదు ఇల్లు అయినా సరే ఏదైనా మనం నూతనంగా చేసేటప్పుడు శంకు అని ఉంటుంది. ఆ శంకు పెట్టి అందులో పంచలోహాలు, నవరత్నాలు, ధాన్యం, నవధాన్యాలు, పాలు పోసుకుని కరెక్ట్గా ముహూర్తం టైపు కొబ్బరి ఆ శంకు పెడతారు. ఆ శంకు పెట్టడం వల్ల ఆ ఇల్లుకి ఏంటి, ఆ చేసుకునే యజమానికి ఏంటి శుభం జరగడం కోసం కార్యక్రమం అంతా జయప్రదంగా జరిగి ఇల్లు కానీ గృహం అది గృహం కానీ ఒక దేవాలయం అయినా సో అన్నీ కూడా శుభప్రదంగా ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పి శంకుస్థాపనకి శంకు పెడతారు.
ఓకే.
స్థాపన అంటే ఏంటి? ఏదైనా నిర్మించే ముందు అనేది స్థాపన అంటే ఇదివరకు ఏదైనా ఇల్లు కట్టడం, ఇల్లు స్థాపన స్థాపన అనేది కట్టడాన్ని మొదలు పెట్టే ముందు అనే మాట అది.
అవును.
అందుకు శంకుస్థాపన చేసి ముహూర్తం టైంకి శంకు పాతిన తర్వాత అక్కడ పెట్టి తర్వాత కొబ్బరికాయలు వీలు కుదిరిన వాళ్ళు పంచ పంచ పంచలోహాలు అంటే రాగి, ఇత్తడి, వెండి, బంగారం, ఇనుము ఈ ఐదు కూడా వేసి అందులో అప్పుడు నవరత్నాలు కూడా తొమ్మిది రత్నాలు వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత కొబ్బరికాయ కట్టి ఆ మూల పూడుస్తారు. ఈశాన్యం మూల పెట్టుకుని అలా చేసుకుంటారు.
ఓకే. కొన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయి, ఎలా అంటే ట్రెడిషనల్ గానే లోపలికి రావాలి, లేదంటే అలో లేదు, అమ్మాయిలు ట్రెడిషనల్ గానే రావాలా.
అవును.
ఇంకొకటి ఏంటంటే జుట్టుతో సహా అన్ని ఉంటాయి అన్నమాట. నేను రీసెంట్ గా కూడా ఒక టెంపుల్ కి విజిట్ అయ్యాను. అక్కడ ఏంటంటే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ పంచలు ఇస్తున్నారు వాళ్ళు.
జడేసుకోవాలి, జుట్టు వదులుకోకూడదు.
ఆ పంచలు ధరించుకొనే అబ్బాయిలు అక్కడ పూజించుకోవాలి అని.
అంటే అండి మనం కాలమానం ప్రకారం ఇప్పుడు చూడండి, ఒకప్పుడు ఏముండేవి మనకి? రిక్షాలు, ఎద్దుల బండ్లు ఉండేవి. అవి మన అవసరానికి ఏమైనాయి? బస్సులు, కార్లు, ఇలా వచ్చేసినాయి. ఇలాగా మనం కష్టమైన పని సులువుగా చేసుకోవడానికి దుస్తులు కూడా కష్టమైన. ఇప్పుడు చీర అంటే పది నిమిషాలు కడతారు, డ్రెస్ ఎంతసేపు వేస్తారు మీరు? ఒకటి రెండు నిమిషాల్లో డ్రెస్ వేసేసుకుంటారు, ప్యాంటు షర్ట్ రెండు నిమిషాలు. అలాగా పంచి కట్టును మా పంచి కట్టుకుంటే ఏదో పెళ్లికే కట్టుకోవాలన్న కాన్సెప్ట్ వచ్చేసింది బయట జనంలో. అది ఏం చేస్తున్నారంటే మా బ్రాహ్మణుల వరకు అయితే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా పంచెలు కడతారు, ప్యాంటు షర్ట్లు వేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ఎక్కడ ఎంతవరకు పూజ అయ్యేంత వరకు నేను ఇలా ఉంటా. పూజ అయ్యాక నేను బయటికి వెళ్ళాలంటే ఇలా వెళ్తే కొన్ని చోట్లకి మనం వెళ్ళకూడదు. సపోజ్ కూరగాయలు చెట్టుకుని కూరగాయలు కానీ పువ్వులు కానీ ఏమైనా కొనాలంటే అక్కడికి వెళ్ళకూడదు. అక్కడికి వెళ్ళకూడదంటే అక్కడికి స్నానం చేసిన వాళ్ళు వస్తారు, స్నానం చేయని వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి మేము బట్టలు మార్చుకుంటున్నాం. గుడికి వచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, తలస్నానం చేసి, అంటే ఈ మధ్య కొంచెం మారారు, ఇంకా మారాలి పిల్లలు, లంగావోణిలని చక్కగా డ్రెస్సులు వేసుకుని వస్తున్నారు, చున్నీలు వేసుకోకుండా వస్తున్నారు. అది నాకు నచ్చట్లే. ఇప్పుడు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఒక వయసు గలవారు ఉన్న వాళ్ళు ఇప్పుడు బయట ఎక్కడైనా కనపడడం వేరు, గుడి దగ్గర అలా కనపడడం వేరు. కాన్సన్ట్రేషన్ ఎక్కడ దెబ్బతింటుందంటే వీళ్ళు కొంచెం రెడీ అయ్యి వస్తారు. వాళ్ళు ఏంటంటే సరదాగా రెడీ అవుతారు, ఎవరు కూడా కావాలని రెడీ, వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు రెడీ అవుతారు. ఆ దాంతో ఏమవుతుందంటే వీళ్ళు రెడీ అయ్యి వచ్చేప్పటికి వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా వీళ్ళు. ఇప్పుడు ఒక అమ్మాయి అట్రాక్ట్ అవుతున్నాడంటే ఒక అబ్బాయి అమ్మాయిని చూసే కదా, ఇది నిజం, అందరికీ తెలియని ఫ్యాక్ట్ ఏం కాదు, నేను కొత్తగా చెప్పట్లే. వాళ్ళు అలా వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళు ఇలా అట్రాక్ట్ అవడం, ఇవన్నీ కరెక్ట్ కాకుండా ఉండడం కోసం ఫస్ట్ నుంచి వచ్చిన పద్ధతి ఆడవాళ్ళు చీర, పిల్లలైతే డ్రెస్ మీద చున్నీ, మగ పిల్లలైతే పంచకట్టు, పైన కండువ. ఈ రాను రాను ఏమవుతుంది జనరేషన్, అవన్నీ మళ్ళీ ఏదైనా పూజకి వెళ్ళాలంటే కొనాలని మానేయడం, లేదంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇంత టైం మనం వేస్ట్ చేసుకుని శారీ కట్టుకుని వెళ్ళాలా, డ్రెస్ చేసుకోవాలి అని వచ్చేసింది అందరికీ. అలా వచ్చేయడంతో లేట్ అయిపోయి లాగ్ అయిపోతుంది అందరూ, అలా మానేస్తున్నారు తప్ప. ఇంకోటి జుట్టు వదులుకోకూడదు. ఇప్పుడు అందరూ నాది లాంగ్ హెయిర్, నా షార్ట్ హెయిర్ అని మోడల్ స్టెప్ కట్లు చేయించుకుని వదులుకుంటున్నారు, కానీ జుట్టు వదులుకోకూడదు. జుట్టు వదులుకోవడం వల్ల రాక్షసులు ప్రవహిస్తారు మన ఒంటి మీదకి.
హ్మ్.
జుట్టు వదులుకోకూడదు, బొట్టు పెట్టుకోవాలి, జడ వేసుకోవాలి, జడ వేసుకుని పువ్వు పెట్టుకోవాలి. అది సాంప్రదాయం. ఇవన్నీ ఫస్ట్ నుంచి మన పెద్దవాళ్ళు ఎందుకు చేయించారు? ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అంటేనే పువ్వులు పెడుతున్నారు, జడేస్తున్నారు, లేకపోతే బరువు తలపోటు అంటున్నారు. ఒకప్పుడు లేని ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల, ఎక్కువ రెడీ అవుతున్నారు, ఎక్కువ ఇచ్చేసుకోవడం వల్ల వాళ్ళకి హెల్త్ కూడా పాడవుతుంది. రోజు ఇప్పుడు రోజు రెడీ అవ్వరు కదా, రోజు జడేసుకుంటే ఎంత అందంగా ఉంటారు.
అవును.
అలా మానేసి చేయడం వల్ల అలా అలా ఒకళ్ళ వల్ల ఒకళ్ళు, ఒకళ్ళ వల్ల ఒకళ్ళు చూసి బాధ పెట్టుకుంటున్నారు. అలా మార్పు వస్తుంది తప్ప స్వతహాగా ఒకళ్ళు జడేసుకోకూడదు అని చెప్పట్లేదు ఎవరు, జుట్టు వదులుకోమని చెప్పట్లేదు. వాళ్ళు చెప్తే వాళ్ళు నచ్చట్లేదని పెద్దవాళ్ళు చెప్పడం మానేశారు. ఇదైతే నేను చాలా చోట్ల చూసాను.
హ్మ్.
నేను పూజ చేయించిన వెళ్ళిన చోట అయితే నేను చెప్తాను, జడేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, కాళ్ళకి పసుపు రాసుకుని రావాలి, ఇవన్నీ మన సాంప్రదాయం. ఇవన్నీ కూడా పునిస్త్రీగా ఉన్నంతసేపే మీరు చేయగలరు. ఒకసారి భర్త ఎక్స్పైర్డ్ అయ్యాక మీరు చేయగలరా? ఎవరు చేయలేరు కదా. ఒక భర్త ఉన్నంతసేపే ఈ పసుపు కుంకాలు, సుమంగళి సుమంగళిగా ఏంటి సూత్రాలు తాడేసుకున్న, నల్లపూసలు వేసుకున్న, బొట్టు పెట్టుకున్న, పువ్వులు గాజులు వేసుకుని, ఇవన్నీ భర్త ఉన్నంతసేపే. ఆ భర్త ఉన్నంతసేపు కూడా మీరు గాజులు వేసుకోకుండా ఇవన్నీ చేస్తే ఎలాగా? అప్పుడు లేదని బాధపడతారు, ఇప్పుడు ఉన్నప్పుడు వేసుకోవడానికి బాధపడుతున్నారు. ఇవే కొంచెం బాధ అనిపిస్తుంది. మనం చెప్తే వాళ్ళు ఏమంటారంటే, మీరు చెప్తున్నారు, ఆ పూట వింటారండి, తర్వాత వినరు. లోపల కొంతమంది ఏమనుకుంటారు, మీరు మీరే మాకు చెప్పదా చెప్పదగిన వారా అన్నట్టుగా అనుకుంటారు.
హ్మ్.
ఆ ఉద్దేశంతో నేను కొంతమందికి నాకు నాకు సాధ్యమైన వరకు నేను చెప్పిన వాళ్ళు విన్నారనుకోండి, రెండోసారి మా చెప్పగలుగుతాను ఇంకేమన్నా.
హ్మ్.
వినలేదనుకో వీళ్ళు ఇంతే, కానీ వీళ్ళు ఇంతే అనుకోకూడదు, మనం ఇంకా ప్రయత్నించాలి.
హ్మ్.
ఎందుకంటే రేపు రేపు నేను ఒక నాకు ఫార్టీ ప్లస్ వచ్చాక ఇంకా మారిపోద్ది కదా కల్చర్ అనేది.
అవును. అండ్ ఇంకొకటి పూజారిగా అనేది ఒక ట్రైనింగ్ తీసుకున్నాక కూడా చేస్తారు. ఇన్ని ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అని ఒక టెన్త్ తర్వాతకి ఇన్ని ఇయర్స్ అని ఇంత కోర్స్ తర్వాతకి పూజారిగా ఉంటది.
అవును. అంటే అవును, మాకు మెయిన్ పూజారి కింద వెళ్ళాలంటే ఒక ఉపనయనం అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఉపనయనం చేస్తారు వాళ్ళు. ఉపనయనం చేశాక వాళ్ళు మంత్రోచ్చారణ చేసుకోవడానికి ఒక గురువు గారికి శిష్యరికంగా పెడతారు. పూర్వం అయితే ఒక గురువు గారు అంటే ఆయన ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండి ఆ గురువు గారికి ఏం చేయాలన్నా అది చేయాలి. ఆయన కాలు నొక్కమంటే నొక్కాలి, లేదంటే బయటికి వెళ్ళి ఆవు పేడ తీయమంటే తీయాలి, అలా ఉండేవారు పూర్వం గురువుగారు. ఆయన తిన్నాక భోజనం పెట్టేవారు మాకు.
ఇప్పుడు గురువుగారు అలా లేరు కదా, పిల్లలు కూడా ఉండట్లేదు. అందుకేంటంటే ఉపనయనం అయ్యాక తొమ్మిదో కానీ పదకొండో ఏడు కానీ అలా ఒక సరిసంగా చూసుకుని చేస్తారు ఉపనయనం.
ఓకే.
ఆ ఉపనయనం అయిన తర్వాత వాళ్ళ విధానాన్ని బట్టి గురువుగారి దగ్గర పెడితే వాళ్ళకి ఫస్ట్ మొదటగా సంధ్యావందనం నేర్పుతారు. సంధ్యావందనం అయ్యాక అగ్నికార్యం నేర్పిన తర్వాత వాళ్ళు అందులో కూడా మా ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అలాగే ఎలాగంటే సంస్కృతిలో ఉంటుంది, సాంస్క్రిట్లో ఉంటుంది.
హ్మ్.
అలాగా అయిన తర్వాత వేదం స్మార్తం అని ఉంటుంది. స్మార్తం అయితే పన్నెండు సంవత్సరాలు నేర్చుకోవాలి కోర్సు.
హ్మ్.
వీళ్ళకి తొమ్మిదో ఏడు వేస్తేనే కదా వాళ్ళు ఇరవై రెండు ఇరవై మూడుకి బయటకు వస్తారు.
అవును.
వచ్చాక క్రియా విధానం నేర్చుకోవడానికి మళ్ళీ ఇంకో గురువు గారి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
స్మార్తం అనేది ఉంటుంది, కృష్ణయజుర్వేదం, అదైతే ఐదు సంవత్సరాలు. అదే ఐదు సంవత్సరాలు నేర్చుకున్నాక అంటే వేదం అంటే ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అన్నీ చేయించవచ్చు. పెద్ద పెద్ద మనం ఇప్పుడు మన కేసీఆర్ గారు చేయిస్తున్నారు యాగాలు, అతిరుద్ర యాగాలు, అలాంటివన్నీ కూడా చేయించవచ్చు.
హ్మ్.
స్మార్తం అనేప్పటికీ వివాహం, ఉపనయనం, లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం ఇవన్నీ కూడా చేయించవచ్చు.
ఓకే. ఓకే పూజారి గారు, మొత్తానికైతే మీ అంబిషన్స్ వచ్చేసి బిగ్ బాస్కి వెళ్ళాలి, ఫేమస్ అవ్వాలి, మల్టీ టాలెంటెడ్ పర్సన్గా నిలబడాలి, అన్ని విధాలుగా టాలెంటెడ్ పర్సన్గా ముందుకు వెళ్ళాలనే కాన్సెప్ట్ మీద మీరు వచ్చేస్తున్నారు మొత్తానికైతే, అంతేనా?
<laughs> అవును. అంటే మోడల్గా మంచి హైప్ అవ్వాలి.
హ్మ్.
సో ఫ్లిప్కార్ట్ అమెజాన్లో నా యాడ్ నేను చూసుకోవాలి, అంతే.
అంతే. ఓకే.
అక్కడితో నా dream.
Okay, thank you so much Pujari గారు.
Thank you.
And next ఇంటర్వ్యూతో మీ ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.